హలో అండి, ఒక చిన్న ఫంక్షన్ నుండి మహబూబ్నగర్కి వచ్చాము. అక్కడ నుంచి ఈవినింగ్ అయితే కజిన్స్ అందరం కలిసి పిల్లల మరికి వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారుగా స్ట్రీట్ లైట్స్ పైన మొదటి చెట్టును అయితే పెట్టారు. చూడ్డానికి చాలా బాగుంది. చెట్టు అక్కడే పెట్టాలని థాట్ భలే వచ్చింది, చాలా మందికి తెలిసి ఉంటుంది. సో ఆ మర్రి చెట్టు అనేది ఒక సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం అనమాట. దాని ఊడలు ఉంటాయి కదా, అవి కూడా చెట్టులాగా ఫామ్ అయిపోయాయి. దాని స్టార్టింగ్ పాయింట్ ఎక్కడో అనేది తెలియదు అనమాట. సో ఇప్పుడైతే దాన్ని కొత్తగా చేశారు. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. చాలా ఇయర్స్ అయిపోయింది. సో అందరం కలిసి అయితే వెళ్ళాము. సో దాని చాలా రోజుల నుంచి అయితే ఇది బంద్ చేశారు, తర్వాత మళ్ళీ ఓపెన్ చేశారు. ఎందుకంటే ఆ చెట్టు చనిపోతుంది అనేసి దాన్ని మళ్ళీ బ్రతికించారు. గ్లూకోజ్లు అలా పెట్టేసి చాలా రోజులు బ్రతికించాక ఇప్పుడు చాలా ఫ్రెష్గా అయ్యింది, చాలా బాగుంది. చెట్టు చూస్తుంటే ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడైతే దాన్ని టచ్ చేయడానికి వీలు లేకుండా చేశారు. రీసెంట్ గా మన మిస్ వరల్డ్ పార్టిసిపెంట్స్ కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేసి చూసి వెళ్ళారన్నమాట. నెక్స్ట్ వీడియోస్ లో ఇంకా వస్తుంది.